బంగ్లాదేశ్లో హింసాత్మక పరిణామాల నేపథ్యంలో ప్రధాని పదవికి రాజీనామా చేసిన sheikh hasina ఆ దేశాన్ని కొన్ని నిమిషాల వ్యవధిలోనే విడిచి ఇండియాకొచ్చారు. ఢాకా నుంచి బంగ్లా ఆర్మీకి చెందిన C one thirty J transport air క్రాఫ్ట్లో ఢాకా నుంచి టేకాఫ్ అయి కోల్కతా మీదుగా ఢిల్లీకి సమీపంలోని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన హిండన్ ఎయిర్ బేస్ కు చేరుకున్నారు. ప్రస్తుతం ఆమె భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీల సురక్షిత కస్టడీలో ఉన్నారు. sheikh hasina రాజకీయ శరణార్థిగా యూకేలో ఆశ్రయం కోరినట్లు సమాచారం. దీనిపై బ్రిటన్ ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. దీంతో యూకే ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చే వరకు ఆమె భారత్లో ఉండేందుకు న్యూఢిల్లీ తాత్కాలిక అనుమతులు ఇచ్చినట్లు సమాచారం. ఈ సమయంలో హసీనాకు భారత్ సంస్థాగతంగా పూర్తి సహకారం అందించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు బంగ్లాదేశ్ తాజా రాజకీయ పరిణామాలపై బ్రిటన్ ప్రభుత్వం స్పందించింది. గత రెండు వారాలుగా అల్లర్ల కారణంగా చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు, ప్రాణ నష్టంపై ఐక్యరాజ్య సమితి నేతృత్వంలో దర్యాప్తు జరిపించాలని అభిప్రాయపడింది. బంగ్లాదేశ్లో అల్లర్లు కొనసాగుతున్నాయి. బంగ్లాదేశ్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు నిరసనకారులు. ఢాకా సహా అనేక నగరాల్లో విధ్వంసం సృష్టించారు. ఇప్పటి వరకు నాలుగు వందల నలభై మందికి పైగా మృతి చెందినట్లు సమాచారం. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా నోబెల్ శాంతి పురస్కార గ్రహీత మహమ్మద్ యూనస్ నియామకమయ్యారు.
Spicy.
పరిస్థితులను భారత ప్రభుత్వం మరోవైపు బంగ్లాదేశ్లో నెలకొన్న కల్లోల పరిస్థితులను భారత ప్రభుత్వం నిశితంగా గమనిస్తోంది. దీనిపై చర్చించేందుకు అఖిలపక్షం సమావేశం నిర్వహించింది. బంగ్లా సరిహద్దు రాష్ట్రాలు కూడా అప్రమత్తమయ్యాయి. మేఘాలయలోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి నిరవధిక కర్ఫ్యూ విధిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అటు బంగ్లాలో ఉద్రిక్త పరిస్థితుల పరిస్థితుల దృష్ట్యా రెచ్చగొట్టే వీడియోలు షేర్ చేయొద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. వాటిని వ్యాప్తి చేస్తే రాష్ట్రంలో అసమ్మతి, అశాంతి రగిలే ప్రమాదం ఉందని హెచ్చరించింది.